Valentine's Day తర్వాత చాలామంది మా దగ్గరికి లవ్ ఫెయిల్యూర్తో, బ్రేకప్స్తో వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో లవ్ ఫెయిల్యూర్స్, బ్రేకప్స్ ఎందుకు అంత పెయిన్ఫుల్గా ఉంటాయి, ఇవి కేవలం యూత్లోనైనా లేకపోతే ఏ వయసు వారిలో అయినా ఉండొచ్చా, అట్లాగే ఈ లవ్ ఫెయిల్యూర్ నుంచి ఓవర్కమ్ అవడం ఎలాగ, ఈ విషయాలన్నింటినీ తెలుసుకుందాం. నేను మీ ఫ్రెండ్లీ సైకాట్రిస్ట్ Dr. Vishal. First, అసలు ఎందుకు ఇంత పెయిన్ఫుల్గా ఉంటాయని చూసినట్లయితే, నెంబర్ 1 రీజన్ లవ్ ఫెయిల్యూర్స్ ఇంత పెయిన్ఫుల్గా ఉండడానికి, మనకి ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకోండి, లేదా చెయ్య కాలో ఇరిగిందనుకోండి, ఇంజురీ అయ్యి ఎంత నొప్పి ఉంటుందో అలాంటి నొప్పినే మన బ్రెయిన్ బ్రేకప్స్ అప్పుడు కూడా పర్సీవ్ చేస్తుంది. బేసిక్లీ బ్రేకప్ అయిన వాళ్ళ బ్రెయిన్ స్కాన్స్, ఒక ఫ్రాక్చర్ అయిన వాళ్ళ బ్రెయిన్ స్కాన్స్ చూసినట్లయితే ఏ బ్రెయిన్ ఏరియాస్ అయితే పెయిన్ని ఇంజురీ జరిగినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు ఎంత తీవ్రంగా బ్రెయిన్ స్పందిస్తుందో అదేవిధంగా ఒక బ్రేకప్ అయినప్పుడు కూడా బ్రెయిన్ స్పందిస్తుందని పరిశోధనలు చెప్తున్నాయి. అందుకని అంత తీవ్రతరంగా, అంత పెయిన్ఫుల్గా ఉంటుంది. సెకండ్ రీజన్, లవ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు, రొమాంటిక్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అన్నీ హంకీ డోరీగా, హ్యాపీగా, జాయ్ఫుల్గా ఉంటాయి కదా. ఆ టైంలో ఎలాంటి కష్టం వచ్చినా చాలా ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు. ఏ ఛాలెంజ్ అయినా ఛాలెంజే కాదు, అసలు ఎవరేమనుకుంటే మనకేంటి అనే ఒక రకమైన మొండి ధైర్యం ఉంటుంది. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? బ్రెయిన్లో రిలీజ్ అయ్యే డోపమీన్ లెవెల్స్. ఆ టైంలో మన రివార్డ్ పాత్వేస్ చాలా బబ్లీగా ఉండడం వల్ల, డోపమీన్ బాగా సెక్రీట్ అవ్వడం వల్ల చాలా హ్యాపీగా, ఎనర్జెటిక్గా, జాయ్ఫుల్గా ఉంటుంది. But at the same time ఎప్పుడైతే విడిపోతారో, బ్రేకప్ అవుతుందో, ఇమ్మీడియట్గా డోపమిన్ లెవెల్స్ డబాల్మని కిందకి పడడం వల్ల, ఒక మునగ చెట్టు మీద నుంచి కింద పడేస్తామంటామే అలా తగ్గిపోవడం వల్ల విడ్రాల్ సిమ్టమ్స్ కనిపిస్తాయి. అంటే ఏంటి? బాగా నిరాశ, నిస్పృహ, ఇందాక చెప్పిన వాటికి exactly opposite feelings. In fact చాలా మందికి మొదటిసారి లైఫ్లో క్లినికల్ డిప్రెషన్ స్టార్ట్ అవ్వడానికి కూడా బ్రేకప్స్ లాంటివి కారణమని కొన్ని పరిశోధనలు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా మనకు ఒకరితో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు వారి హ్యాబిట్స్, టేస్ట్స్, లైక్స్, డిస్లైక్స్ మనలో ఒక ఇంటిగ్రల్ పార్ట్, అంతర్గత భాగంగా మారతాయి. సో ఎప్పుడైతే బ్రేకప్ అవుతుందో మనలో ఒక భాగం పోయినట్టు, మనలో ఒక భాగం చీలిపోయినట్లుగా అనిపించడం చాలా పెయిన్ఫుల్గా అనిపించడానికి కూడా కారణం అవుతుంది. మన బ్రెయిన్ ఎంత పవర్ఫుల్ అంటే ఎంత పెద్ద బ్రేకప్ అయినా, ఫెయిల్యూర్ అయినా ఒక 2 మంత్స్లో మళ్ళీ మనము నార్మల్ స్టేజ్కి రావడానికి భగవంతుడు మనకు ఆ శక్తి ఇచ్చాడు. కానీ ఆ 2 మంత్స్ మీరు కనుక ఈ స్ట్రాటజీస్ పాటించి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో ఇవి షేర్ చేసుకున్నట్లయితే మీరు తొందరగా ఆ బ్రేకప్ అనే ఒక ట్రామా నుంచి, పెయిన్ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది.